ఈ రెండు మూడు రోజులుగా చూస్తున్న మంత్రులు మాట్లాడే భాషలు కానీ లేకపోతే ఇతరత్రా వచ్చే మాటలు అంటే రాజకీయ నాయకులుగా సిగ్గుపడేటువంటి పరిస్థితి తెచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత ఒక కొత్త ఒరవడి, ఒక కొత్త పద్ధతి, సంస్కారవంతమైన వ్యవస్థ నడుతుందని చెప్పి ఏదైతే భావించినామో సంస్కారవంతమైనది దేవుడే కానీ చాలా జుగుప్సాకరమైనటువంటి భాష, వినకూడని భాష, సిగ్గుపడే భాష, సిగ్గుపడే పద్ధతులు, అంటే ప్రజలకు ఆదర్శవంతంగా ఉండాల్సిన వాళ్ళు, సమాజంలో గొప్పగా ఉండాల్సిన వాళ్ళు, వన్నె తేవాల్సిన వాళ్ళకి ఇట్లా మాట్లాడుతుందంటే ఇది నిజంగా ఎటుపోతుందో ఒకసారి అర్థం చేసుకోండి.
నిన్న కొండా సురేఖ కొన్ని వ్యాఖ్యలు వ్యాఖ్యలు చేశారు. ఇట్లా కాంగ్రెస్ లో క్యాబినెట్ లో ఇలా వరుస వ్యాఖ్యలు చేస్తుంటే ఒక రాజకీయ భీష్ముడు జాబితాలో మీరు ఒక భీష్ముడు, అట్లాంటి వాళ్ళకి మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు? పైన
వాళ్ళ ఇప్పుడు అట్లాంటి అట్లాంటి అరాచకపు పద్ధతి లేని మనుషులు కట్టడి చేసే బాధ్యత ప్రజలదే ఉంటుంది, మాలాంటి ఉండదు. ఏం చెప్తాను చెప్పండి? ఇప్పుడు ఆయన భాష మాట్లాడిన నేను మాట్లాడతాను చెప్పండి?
మీరు విజ్ఞానికి వదిలేస్తారా లేకపోతే ఇంకేమైనా మీరేమైనా చేస్తారా?
విజ్ఞతకు వదిలేస్తున్నాం, విజ్ఞతకు వదిలేస్తాం, ప్రజలకు వదిలేస్తాం, ఏం చేస్తాం చెప్పండి?